BRS పై మంత్రి అడ్లూరి లక్ష్మణ్ తీవ్ర విమర్శలు చేశారు. BRS నేతలు విలాసవంతమైన జీవితం గడుపుతున్నారని, ప్రజల సొమ్ముతో ఇళ్లు, ఫామ్ హౌస్లు కట్టుకున్నారని ఆరోపించారు. నమ్మిన వారిని నట్టేట ముంచే పార్టీ BRS అన్నారు అడ్లూరి లక్ష్మణ్. తాము ఒక్క మాట చెప్తే చాలు BRS లో ఒక్కరు కూడా మిగలరని హెచ్చరించారు. BRS కీలక నేతలు తనతో టచ్ లో ఉన్నారని తెలిపారు. మిల్లర్లతో కుమ్మక్కై రైతులను మోసగించింది BRS అని, ఒక్కో క్వింటాలకు 4 నుంచి 5 కిలోల కట్టింగ్ చేశారని చెప్పారు.
నమ్మినోళ్లకు నట్టేట ముంచే గుణము, నమ్మిన ప్రజల్ని పచ్చి మోసం చేసే ఒక నాయకత్వము మీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మీ మాజీ మంత్రులకు. మీరు 2014 నుంచి 23 వరకు మేమే రాజులం, మేమే మంత్రులమని పరిపాలించిన మీకుంటుంది. ఒకసారి గుండె మీద చేసుకొని పునరాలోచన చేసుకోండి. మీరు ఇక నోరు దేవుడు ఇచ్చిండు కదా అని చెప్పి ఎదుటి వాళ్ళని బట్టగాల్చి మీద పడేసి మీ నాయకులు నేర్పించినటువంటి ఆ తత్వం అనేట అమాయకంగా ఒక అబద్ధాన్ని పదిసార్లు మాట్లాడే ఆలోచన ఇవాళ చెప్తున్నాను నేను. ఆయన ఏమైనా ఆరోపణ చేసిండు? జిల్లాకు సంబంధించినటువంటి టీఆర్ఎస్ BRS నాయకులు ఇందిరమ్మ ఇల్లు కట్టలేదు, ఇందిరమ్మ ఇల్లు విషయంలో కూడా నువ్వు నీ టీఆర్ఎస్ పార్టీ నాయకులను తీసుకుని రా, మా Congress పార్టీ కార్యకర్తలను ఇంకా బీజేపీ కార్యకర్తలను కూడా వాళ్ళ ఇంట్లో భోజనం చేద్దామని ఇది నేను ఛాలెంజ్తో చెప్తున్నాను. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు లక్ష్మణ్ ఏది అడుగుతా చేయమన్న మాట ఆ తల్లి మీద ఉంటే చెప్తున్నా. ఆ మాట ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట నేను ప్రెస్ కూడా చెప్తాను. నేను నా ప్రజల్ని సేవ చేస్తా, తర్వాత ప్రజల నిర్ణయం ఎట్టున్నాను కట్టుబడి ఉంటా తప్ప ఇంతకాలం పదవి ఉంటా అని చెప్పి ఎప్పుడు కూడా నీకు.